ఓకే అండి, ఇప్పుడైతే హెయిర్ స్టైల్ అయితే క్లింపింగ్ క్లింపింగ్ అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు మేకప్ టైం అయితేనే ఉంది కదా.
ఫోర్ అయింది.
దీవెన యాస్
ఇదిగోండి మధు వచ్చాడండి ఫిలిం సిటీ.
చకాస్.
వాళ్ళ ఆవిడ వీడియో తీయకుండా ఇంటికి వస్తే ఊరుకొని అన్నదంట.
హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. బర్త్డే హడావుడి, బర్త్డే అయితే అయిపోయింది. ఇంకా మా మా మొత్తం బర్త్డేస్ అయిపోయినాయి. ఇప్పుడైతే ఇంకేం లేవు. మళ్ళీ సమ్మర్ దాకా మా ఇంట్లో బర్త్డేస్ లేవన్నమాట. ఉమాది, నాది, మా దీవెనమ్మది, చందు చందుది కూడా ఈ
ఇట్లా కొంచెం మంచిగా అనిపిస్తుంది అన్ని ఒకసారి అయిపోతుంది.
ఈ జూలైలోనే అందరిది అయిపోయినాయి. ఇంకా మళ్ళీ ఇప్పట్లయితే నవంబర్ దాకా మళ్ళీ యోధాది, అప్పుడు ఇంకా త్రీ ఫోర్ మంత్స్ టైం ఉందిలేండి. మరీ వరుసగా లేకుండా కొంచెం గ్యాప్ ఉంది. కానీ ఒకసారి అయిపోయినాయి కదా, అమ్మ అయిపోయినాయి ఒక ఫీలింగ్ ఉంటుంది అనమాట. నెలకు ఒకటి వస్తే అబ్బా మళ్ళీ బర్త్డే వచ్చింది అట్లా కూడా అనిపిస్తుంది, లేదా వారానికి ఒకటి వచ్చినా అట్లా కూడా అనిపిస్తుంది, అబ్బా ఎందుకని. మొత్తానికి అయితే అయిపోయినాయి. ఇంకా విష్ చేసిన వాళ్ళందరికీ చాలా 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 thanks అండి. చాలా చాలా మంచి మంచి విషెస్ కానీ మీ బ్లెస్సింగ్స్ చాలా వచ్చినవి. అందరికీ చాలా చాలా thanks అండి. ఇన్స్టాలో కానీ, మాకు పర్సనల్గా వాట్సాప్లో కానీ, యూట్యూబ్లో కానీ, ఫేస్బుక్లో కానీ, వీటిలన్నిట్లలో
కబోర్డ్లో పెట్టు
నేను తర్వాత పెడతాను ఈ బాక్స్
దీవెనకి చాలా చాలా కామెంట్స్ వచ్చినాయి, చాలా విషెస్ వచ్చినాయి.
ఫ్రిడ్జ్
అందరికీ చాలా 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 thanks. మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడూ కూడా దీవెనకి ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఇంక ఇప్పుడైతే మేము ఈవెంట్కి వెళ్తున్నాము. అది ఏంటంటే ఈటీవీ థర్టీ ఇయర్స్ సెలబ్రేషన్ అనమాట.
సాక్స్ తీసుకుంటారా ఇలాంటి?
మీకు అంటే మన దీవెన ఇన్స్టా ఫాలో అయ్యేలాగే తెలుస్తుంది. మేము పెట్టినాం కార్డు కూడా, ఇన్విటేషన్ కార్డు. అది అది ఇన్విటేషన్ కార్డు లేదు ఒకసారి ఇవ్వ. ఇన్విటేషన్ కార్డు కూడా పెట్టినాము చూడండి. ఈటీవీ థర్టీ ఇయర్స్ సెలబ్రేషన్స్ అనమాట. ట్వంటీ ఇయర్స్ జరిగింది లాస్ట్, ఇప్పుడు థర్టీ ఇయర్స్ జరుగుతుంది. మా దీవెనాని, యోధాని, అలాగే నేహాంతిని, ఇలా ముగ్గురిని కూడా చైల్డ్ అంటే చైల్డ్ ఆర్టిస్ట్లో వీళ్ళ ముగ్గురిని కూడా పిలిచారనమాట. చాలా అంటే పిలిచేదంటే గెస్ట్గా అండి, గెస్ట్గా పిలిచారు.
చైల్డ్ ఆర్టిస్ట్ అంటే ఏంటి అసలు?
చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే ఈటీవీ అనేది ఒక ఇగో ఇవి ఇన్విటేషన్స్ మీకు చూసారా. ఈటీవీ థర్టీ ఏది E T V thirty two Chiranjeevi Deevena child artist Ramoji group admit one అంటే దీని మీద ఉన్నది ఇది. లోపలేమో ఇంకా చీఫ్ గెస్ట్లు వాళ్ళ పేర్లు ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. అంటే దీని మీద మన పేరు ఉంటుంది అనమాట.
లేనా
ఇలాంటిది ఇన్విటేషన్ రావడము మనకు ఒక అంటే ఈటీవీ లాంటి ఒక సంస్థని ఈటీవీ లాంటి సంస్థ
ఇస్తారా?
ఇప్పుడు మీరు కొత్త ఫోన్ తీసుకుపోతారా నాన్న?
నుంచి రావడము అంటే మనకి ఒక అచీవ్మెంట్ అనిపిస్తుంది కదా, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మనల్ని అంటే వీళ్ళని కూడా గుర్తించి పిలవడము, అంటే పిల్లల్ని ప్రత్యేకంగా పిలవడము గెస్ట్లుగా చాలా హ్యాపీగా ఉంది, చాలా చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు ఇది వచ్చేసి ఈ వీడియో నాకు తెలిసి ఎప్పుడు పెడతాము, ఆగుడా సౌండ్ సౌండ్ ఆగు,
మీరైనా నువ్వు తమ్ముడు ఆడారు. ఆగనన్నా డిస్టర్బెన్స్ అవుతుంది. ఫస్ట్ వాటర్ పట్టురా
అయిపోయింది.
అంటే ఇది ఎప్పుడు పెడతామో ఏంటనేది చూడాలి.
బాటిల్.
ఇప్పుడు ఇప్పుడు మా నాన్న హీరో హీరో ఇప్పుడు మా నాన్న.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం మాట్లాడు. నేను హీరోలే కానీ నువ్వు కూడా ఏ దీ చూడండి ఎంత డిస్టర్బ్ చేస్తుందో దీవెన్.
మంచి మాట్లాడుతుంటే డా డాడీ తప్పు బాగాలేదు, తప్పది కాదు.
నా హెయిర్ స్టైల్ బాగుంది మరి.
ఎప్పుడు ఏం మాట్లాడుతున్నా, ఎక్కడున్నా?
ఏమో.
ఈ వీడియో అంటే ఎప్పుడు పెడతామో ఏంటనేది చూడాలి.
నేను తీసేస్తున్నా కవర్లు వేసుకుని.
ఇది టెలికాస్ట్ ఎప్పుడు అవుతుందో కూడా నాకు ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఎప్పుడు టెలికాస్ట్ అవుతుందో కూడా అంటే ఐడియా లేదు.
Same same pinch same pinch same pinch.
ఇంకా ఈరోజు Shooting అలాగే first third Deeven first third రెండు దీవెన్ జోక్ కాదు, సీరియస్ చెప్తున్నా.
మ్యామ్ చూడండి మ్యామ్.
నీకే నీ నిన్నే అంటారు, దీవెన్కి మేనస్ లేదా, మాట్లాడుతుంటే డిస్టర్బ్ చేస్తుందని నిన్నే అంటారు.
ఈవెన్ పట్టి ఎత్తేసావు. ఈయన బయట పెట్టద్దు రవ్వ కొంచెం.
అనుకోను.
ఓకేనా? పని చేయి ఫస్ట్, వాళ్ళ పని చెప్తావు వాడికి ఏదో ఒక పని చెప్పు.
దా డస్ట్బిన్.
బాగా మళ్ళీ ఎక్కడ ఉన్నాను అంటే ఎప్పుడు? ఓకే, ఫస్ట్ జరిగింది మొన్న దీవెన బర్త్డే రోజు ఒకటి జరిగింది, ఈరోజు థర్డ్ అనమాట. థర్డ్ వీళ్ళకి ఇన్వైట్ అనమాట. యోధ, దీవెన, నేహాంత్ వీళ్ళు ముగ్గురు కూడా ఉన్నారు.
నేను అమెరికాకి వెళ్తున్నా.
అంటే చాలా మంది ఉన్నారు ఇంకా జబర్దస్త్ జబర్దస్త్ ఆర్టిస్టులు చాలా మంది ఉన్నారు.
ఓకే దీవెన్ బాయ్.
వాళ్ళందరూ కూడా వస్తూ ఉంటారు. మేము వెళ్తున్నాము.
నేను తెలంగాణకి వెళ్తున్నా.
మన రాకేష్ గారు కూడా ఉన్నారు, సుజాత గారు కూడా ఉన్నారు, చాలా మంది ఉన్నారు అనమాట.
సరే, ఆంధ్రాకి వెళ్తున్నా.
చిప్పి తీస్తారా?
ఇప్పుడు ఇంకా ఇది ఎక్కడంటే రామోజీ ఫిలిం సిటీలో ఇది షూట్ అనమాట.
కొంచెం వేసుకున్నావా?
రామోజీ ఫిలిం సిటీలో సెలబ్రేషన్ ఈవెంట్. మేమైతే ఇప్పుడు ఇక్కడ నుంచి స్టార్ట్ అయినాము. ఈరోజు సండే సండే ఈవినింగ్ స్టార్ట్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఇంకా మేము ఇక్కడ నుంచి రెడీ అయ్యి చందు వాళ్ళ దగ్గరికి వెళ్ళి అక్కడ వాళ్ళు రెడీ అయ్యి మళ్ళీ అక్కడే రెడీ అయ్యి అక్కడి నుంచి రెడీ అయ్యి దగ్గర
ఆ వీడియో రన్ రన్ అవుతుందా? ఆ వీడియో.
అక్కడి నుంచి దగ్గర అనమాట. వనస్థలీపురం నుంచి film city, Ramoji film city దగ్గరే కాబట్టి ఇంకా అక్కడి నుంచి వాళ్ళని పికప్ చేసేసుకొని వెళ్తాం అనమాట. ఇదనమాట. మీకు చాలా చాలా హ్యాపీగా ఉంది. మా మల్లెమాల సంస్థ నుంచి అంటే మల్లెమాల సంస్థ నుంచి మాకు వాళ్ళు పిలిచి అంటే చెప్పి ఇన్విటేషన్ ఇవ్వడము, రావాలని చెప్పి కోరుకోవడము చాలా చాలా హ్యాపీగా అనిపించింది.
అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే.
ఎస్, ఈరోజు అంటే ఈ వీడియో ఎప్పుడు పెడతామో తెలియదు.
మా దీవెన్ బాబు నాకు ఫ్రెండ్షిప్ బ్యాండ్ వేసాడు నాకు.
Yes, happy
Happy friendship day ma'am. అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే.
ఇన్ని ఉన్నాయి నా దగ్గర, ముగ్గురు ఉన్నాయి,
దీవెని బాబుకి వాళ్ళ స్కూల్లో నిన్న ఫైవ్ ఏమో వచ్చినాయి, ఫోరా ఫోర్ ఫోర్ ఫ్రెండ్స్ ఇచ్చారంట వాడికి ఇన్విటేషన్.
నాలుగు.
ఇన్విటేషన్ అంటే band.
దాంట్లో రింగ్ Manikanth ఇచ్చారు, Manikanth ring ring.
Yes, Manikanth, yes friends, Rohan, Nitin, Tanav, Prithvi.
ఇదేమో రోహన్, ఇదేమో నితిన్, అదేమో తను.
వాళ్ళ ఫ్రెండ్స్ ఇచ్చి తీసుకొచ్చి నాకు వేసిండు పనికి రాకుండా.
మా ఫ్రెండ్ ఒక ఆమె ఇచ్చింది.
ఓకే, ఇదనమాట. మేమైతే ఇప్పుడు రెడీ అయ్యి అక్కడికి వెళ్తాము. అక్కడి నుంచి మళ్ళీ మేము అక్కడికి వెళ్తాము.
నా బెస్ట్ ఫ్రెండ్స్కి ఇస్తాను.
మన వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. చాలా చాలా thanks. అలాగే దీవెనని సపోర్ట్ చేసి ఇప్పటి వరకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks. ఇంకా మీరు సపోర్ట్ చేయాలని, మీరు ఇంకా లైక్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా చాలా thanks. అలాగే మా మల్లెమాల సంస్థ కానీ, ఈటీవీ సంస్థ కానీ మమ్మల్ని ఎప్పుడు దీవెనాన్ని, పిల్లల్ని ప్రత్యేకంగా బాగా సపోర్ట్ చేసినారు. ఇవి మళ్ళీ మీరు చూస్తూ ఉంటారు. జబర్దస్త్లో కూడా చూసి ఉన్నారో చూడలేదో ఈ ఎపిసోడ్, ఈ వీడియోని ఎప్పుడు పెడుతున్నా నాకే తెలియదు, అందుకే అంటున్నా అలా జబర్దస్త్ చేసినారు.
ఈ మంత్లోనే టెలికాస్ట్ అవుతుంది. ఓకేనా, thank you. చాలామంది ఎప్పటి నుంచి అడుగుతా ఉన్నారు జబర్దస్త్ ఎందుకు చేయట్లేదు, చేయొచ్చు కదా, చేయట్లేదు, చేయొచ్చు కదా అని. అంటే టైం అంటే అది అలా వచ్చిందనమాట టైం. ఇంకా మొన్న అయితే చేశారు. ఓకేనా, thank you, thank you so much. మన వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒకసారి రండి, నాకు ఇంత భయం ఉంది,
ఏంటి చెప్పు? ఉందిలే నీకు, మనం చాలా మనం వద్దు.
అది చూపించండి.
ఓకేనా, <laughs> thank you అండి, thank you so much. Please watch.
అంటే ఘనకార్యం చేసావని.
Okay అండి, ఈయనకైతే వచ్చేసినాము. ఇంకా వీళ్ళు రెడీ అవ్వాలి. ఇగో ఇదే నా ఫోను.
నేను అంటనే ఉన్నా దీవెనమ్మ కూడా అల్లరి చేస్తుంది అని.
వీళ్ళు రెడీ అవ్వలేదు ఇంకా. రెడీ అయ్యి ఇక్కడ కొంతసేపు ఒక రీల్స్ చేసుకొని వెళ్ళాలి.
లుకింగ్ సో ప్రిటీ
ప్రీతియా ఏమన్నారు?
ప్రిటీ.
ఏమో వంట అయితే ఏం చేస్తున్నారు వీళ్ళు,
ఏం చేస్తున్నా తెలియదా? ఏమడిగినావు నన్ను?
తెలియదే నాకేం తెలుసు, నేనేం అడగలేదే.
ఏమడగలేదా?
ఏం వంటలు ఇవాళ సండే. ఏదో బొంగ పెట్టింది అసలు నువ్వు అసలు
పొంగ నేను పొంగ పెట్టలేదు అన్న, తలకే బొక్కలు పొంగినాయి.
ఈ
తలకే బొక్కలు దీని మీద ఉడకబెడితే పొంగినాయి.
పొంగుతాయి, నీకెందుకు పొంగవు?
అవును, కుక్కర్ లగ్గు అదంతా పొంగింది, అది ఉడకబెడితే అట్లనే పొంగింది. దాంట్లో ఉన్నది మొత్తం బయట.
పొంగకుండా చూసుకోవడమే వంట అంటారు.
చిన్న కుక్కర్లో చిన్న కుక్కర్లో పెట్టినా మెత్త కుక్కర్లో పెట్టినా
ఆహా, అది పొంగుతుంది.
ఏది ఆనంద్ ప్రణయ? ఏది
అందులో స్థానానికి తెలియదు.
ఆనంద్ కావాలా ప్రణయ కావాలా?
ఆనంద్ ప్రణయ, ప్రణయ ఆనంద్. ఓకే, మేమైతే మళ్ళీ ఇక్కడ లంచ్ చేసి ఇంకా రెడీ అయ్యి ఇక్కడి నుంచి వెళ్తామన్నమాట.
రెడీ అయ్యి
ఓకే అండి, ఇప్పుడైతే ఇంకా రెడీ అవుతున్నారు.
అమ్మా
దీవెనాకైతే వాళ్ళ మామ హెయిర్ స్టైల్ చేస్తున్నాడు, క్లింపింగ్ పెడుతున్నాడు అనమాట హెయిర్కి, ఆ డ్రెస్కి తగ్గట్టు. కర్లీ కర్లీ ఎస్
నా డ్రెస్ తగ్గట్ట.
మమ్మీ
చూడండి డ్రెస్ అనమాట.
ఏంటన్నా అని కూర్చొని నేను
ప్రణయకి జలుబు చేసి దగ్గు వస్తుంది, ఫీవర్ వచ్చింది, కాళ్ళు నొప్పులు వస్తున్నాయి.
అయినా మాట్లాడింది
మటన్ బిర్యానీ తిన్నది, చికెన్ మటన్ తలకాయ తిన్నది.
తిన్నది
తిన్న దాకా కూర్చొని మాట్లాడుతుంది,
ఇప్పుడు మళ్ళీ తింటుంది.
మమ్మల్ని అంటే వాళ్ళ అమ్మని తింటుంది.
కూర్చొని మాట్లాడుతూనే ఉంటుంది.
అవును, ఆకలి అవుతుంది.
అగో
తినుపు బిర్యానీ గ్యాస్ మీద ఉంది.
బిర్యానీ చేస్తే అనంకి నాలుగు ఐదు సార్లు ఆకలి అవుతుంది రోజు.
కొద్ది కొద్దిగా తింటది మరి.
ప్లేట్లో బిర్యానీ, బాక్స్లో బిర్యానీ, ఈవినింగ్ బిర్యానీ, స్నాక్స్ బిర్యానీ.
స్నాక్స్ లో కూడా, కుదిరితే టిఫిన్ కి కూడా.
బిర్యానీ తినలేదు అన్నయ్య. మా దీవెన అనమాట, ఎవరో అనుకోలేదు. ఇంక దీవెనకి ఒక వన్ అవర్, యోధాకు ఒక టూ అవర్స్.
యోధా ఫస్ట్ చిక్కు తీయడానికే వన్ అవర్ కంప్లీట్ అయ్యింది.
అననే తీస్తుంది, అనే పనిష్మెంట్.
ఇంత చిక్కు తీసిందా? ఇద్దరు ఒకే వీడియో తీస్తున్నారేంది?
గోర్లు పెట్టుకుంటుంది యోధ.
నువ్వు కూడా తిన్నావు అక్క? ఓ అమ్మా,
లేదు, నేను షార్ట్ వీడియోని తీసి ఇప్పుడు ఒకటి తిప్పా ఇట్లా అడ్డంగా
నీ ఆల్రెడీ ఇందాక తీసుకోదు కదా, నేను ఇప్పుడే తీస్తున్నా.
తీసుకుని యోధ గోర్లు పెట్టుకుంటుంది.
ఓకే అండి, ఇదనమాట. మళ్ళీ మన వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
మైకి నమో.
ఓకే అండి, ఇప్పుడైతే హెయిర్ స్టైల్ అయితే క్లింపింగ్ క్లింపింగ్ అన్నీ అయిపోయినాయి.
వామ్మో,
ఇప్పుడు మేకప్ టైం అయితేనే ఉంది కదా.
ఫోర్ అయింది, ఫైవ్ థర్టీకి వెళ్ళాలి.
దీవెన ఎప్పుడు చేయాలి, ఇంకా యోధ ఎప్పుడు అవ్వాలి, రీల్ ఎప్పుడు చేయాలి, షూటింగ్ ఎప్పుడు చేయాలి, ఎప్పుడు వెళ్ళాలి,
ఇదంతా నా ఫస్ట్ దీవెన మాక్సిమం అయిపోయింది. మాక్సిమం నాదైతే మినిమంలోకి అసలు స్టార్టింగ్ జీరో
డ్రెస్ ఒకటి వేసుకోవడం.
నేను ఫస్ట్ చిక్కు తీసింది అది.
అవును యో సుంత ఎల్లు
కళ్ళు మూస్తనే కన్ను కొడుతున్నాయింది.
ఆ సోది పెడుతుంది చిక్కు తీసుకోకుండా.
నిద్ర వస్తుంది, బిర్యానీ అన్నం చిక్కు
అనని కోపం వస్తా ఉంది.
నువ్వు తీయనా, నీకు ఓపిక చాలా బాగుంది కాబట్టి తీ.
తీరాదు.
నువ్వు బాగా చేస్తున్నావు కదా చిక్కు తీసుకో.
అవును బాగా చేస్తుంది యోధ.
నువ్వు నీకు చాలా బాగా చేస్తావు నాకు తెలుసు.
యోధా, నీ జుట్టు చిక్కు తీసేవాళ్ళు నేను టప్పుడు గిన్నెలు రుద్ది రావచ్చు. నీ జుట్టు చిక్కు తీయాలని అమ్మ చేతులు నొప్పి వస్తుంది. ఇదా తీసుకో.
మేకప్ నువ్వు వేసుకుంటావు కదా, స్టార్ట్ చేసుకోవచ్చు కదా, టైం వేస్ట్.
నావా చిక్కు తీసుకోవడం రాదు.
నాకు మా నాన్న మాట ఇచ్చిర్రు నిన్న, నిన్న కాదు మొన్న, మొన్న కూడా కదా అవుటా మొన్న.
అదే ఆ మొన్న అప్పుడే అప్పుడే
దీవెన డైలాగ్ ఉంటది, పోతూ పోతూ అమ్మ ఒక మాట చెప్పిపోయింది, మాట మీద నిల్చొని ఉంటుంది ఆ స్కిట్ లో.
ఏ మేకప్ వేస్తాడు
ఇంక ఎట్లా ఉంటుందండి మేకప్లు, హెయిర్ స్టైల్ చాలా టైం పడుతుంది.
ఆనందం పోతూ పోతూ అమ్మ గ్యాస్ మీద పాలు పెట్టింది, బంద్ చేయమని చెప్పింది. డైలాగ్స్ నలుగురు అక్క చెల్లెళ్ళు.
మమ్మీ డ్యాన్స్
అదే ఆ జెంట్స్ అయితే ఏముండదు మేకప్ తక్కువ
అంత సీన్ లేదు, జెంట్స్ కూడా మేకప్ ఉంటుంది అందరూ.
హెయిర్ స్టైల్
తక్కువ అంటున్నా నేను.
లేదు, వాళ్ళకే ఎక్కువ మ్యాచింగ్ స్కిన్ రోల్ చేయడము.
అంటే మీకు జుట్టు ఉంటది కదా అబ్బాయిలకి అంతగానో.
బట్టతలు ఉన్న వాళ్ళకేమో బ్లాక్ కలర్ స్ప్రే కొడుతున్నారు.
అమ్మాయిలకైతే జుట్టు చిక్కు తీయాలి, దానికి క్లిప్పులు పెట్టాలి, హెయిర్ స్టైల్ వేయాలి. అబ్బాయిలకి ఏముంది?
ఐలైనరు, కాజల్.
నాకు నాకు ఒక్క కాజల్ ఉంటే చాలు.
ఓకే అండి, మా దీవెన డ్రెస్ కూడా చేంజ్ చేసేసుకుంది. చూశారు కదా, ఈ డ్రెస్ అయితే వాళ్ళ బర్త్డేకి వాళ్ళ చందుమామ ఇచ్చిన గిఫ్ట్ అనమాట. చాలా చాలా బాగుంది. ఈ రోజు ఈవెంట్కి వేసుకోవాలని ఆ రోజే ఫిక్స్ అయిపోయింది అనమాట.
నేను ఇవాళ ఇంకోటి ఎల్లో వేసుకోమంటే వద్దు ఇది వేసుకుంటా ఉంటుంది.
వాళ్ళ నాని తెచ్చింది ఒకటి ఉంది, మామ తెచ్చింది ఒకటి ఉంది.
అది వేసుకోవచ్చు మనం,
కాకపోతే ఇది ఏంటంటే నైట్ కాబట్టి
అది కూడా బాగుంటుంది. అది ఈవెంట్కి వేసుకోవచ్చు, డ్యాన్స్కి మీకు ఇబ్బంది ఉంటే ఇది
వీళ్ళకి ఇది ఇష్టమైన కలర్ అనమాట, పింక్.
అంటే నా ఫేవరెట్ కలర్ వేసుకుంది నన్ను చూపి గలీజ్ ఉంది.
అనండి చూపి ఆల్రెడీ కనిపిస్తూనే ఉన్నాను.
ఓకేనా?
ఓకే, ఇదనమాట ఫైనల్గా లుక్ అయితే
This is our dress outfit and final look. ఏమంటారా ఫైనల్ లుక్? బొట్టు పిల్ల ఓకేనా? పిక్ బాగానే ఉంది కెమెరాలో.
బాగుంది, బాగానే ఉంది.
తనివి తీరా నా పొరాన్ని చేసుకోండి ఇప్పుడు. Song dance one two. నీలి కన్నుల్లో అతని బొమ్మని చూసి నాకింకా తోడెక్కడు దాని చోటు ఎక్కడ ఉందని
సాంగ్ కాదు
అసలు మీకు సాంగ్ లే రావే యోధాకి మీకు నాకు బాగా వచ్చు ఓల్డ్ సాంగ్స్.
నీరు లేని అసలు వాళ్ళు
ఆర్టిస్టులకి ఎక్కువ రావు సాంగ్స్.
మేలుకున్నాను.
ఇది ఓకేనా? కొంచెం
నువ్వు షూ చెప్పులు వేసుకున్నావు చూసుకోవాలి పైకి అంతే ఉంటుంది నా చెప్పులు వేసుకోవాలి.
ఏంటి దీవెన,
చెప్పులు వేసు ఫిలిం సిటీకి వచ్చాడండి మాధు, ఫస్ట్ టైం వచ్చాడు.
నేను ఒక్కనే కాదండి, అందరూ వచ్చారు.
వద్దులేండి మాకెందుకు ఇది.
నీ కార్ వచ్చిందని చెప్పు ఫస్ట్ టైం.
యాస్ నా కారు ఫస్ట్ టైం.
యాస్ కాదు, ఎస్.
యాస్
ఇదిగోండి మధు వచ్చాడండి ఫిలిం సిటీ.
చకాస్.
వాళ్ళ ఆవిడ వీడియో తీయకుండా ఇంటికి వస్తే ఊరుకొని అన్నదంట, అందుకే ఏవో వీడియో తీస్తున్నాడు. అక్కడికి వెళ్ళాకైతే వీడియో తీయడం కుదరదండి, బొక్కలేస్తారండి.
ఎందుకే సార్ సీన్ లేదు, అది వచ్చిన తర్వాత పెట్టుకుంటా నేను టెలికాస్ట్ అయ్యాక.
అంత సీన్ లేదు, తీయద్దు. అయినా సరే తీయద్దు.
సరే డాడీ అయితే తీయను తీసుకో.
నేను అసలు తీయనమ్మా, నాకు వద్దే వద్దు.
ఇదేంటి ఇక్కడ ఒక
ముందు చూడు.
ఇదంతా మేము షూటింగ్ చేసిన
అది కదా ఫోర్ కిలో తీస్తున్నా నేను.
స్ట్రైట్ స్ట్రైట్
అవన్నీ యాదబాక్స్ పెట్టింది కదా, అక్కడి నుంచి నేను చూసుకుంటూ వచ్చేది అదే కదా.
ఏవి? అవునా?
లైటింగ్ బాగా పెట్టేది కదా, చాలా బాగుంది. ఇదేమో సీతారాం హోటల్. ఇక్కడ షూటింగ్ జరిగితే ఇక్కడ స్టే చేస్తారు.
ఇక్కడ మేము దొంగట మూవీ నైట్ షూట్ చేసాం ఇక్కడే. ఈ లెఫ్ట్ సైడ్
మేమైతే బొచ్చెడు చేసినాం, బాగా లైటింగ్ బాగుంది.
మేమైతే ఫిలిమ్స్ ఇట్లా అయితే ఫిలిమ్స్ అను అణువు చేసినాం షూటింగ్.
మొత్తం. మీరు అవును డాడీ, మనం మేము యాడ్ చేసాం కదా చిన్నప్పుడు గేమ్స్.
ఇక్కడ కాదు కదా, ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి, అది ఇట్లా ఉంటది.
అక్క ఆ మెరీనా
ఏంటి
దాంట్లో వేణు అంటే ఎటు పోతావు ఎటు వస్తావో తెలియదు.
పజిల్ లాగానా?
పద్మవ్యూహం పద్మవ్యూహం.
పద్మవ్యూహం అంటారు.
అవునా? అంటే మేము బయట నుంచి
ఏవి ఆరో మార్క్స్ ఎక్కడ కనిపిస్తున్నాయి మీకు?
ఇక్కడ సాంగ్స్ చాలా జరుగుతుంది. జూలై సాంగ్
ఎక్కడ ఆయన చూపిస్తుండా?
అక్కడ
ఆయన చూపించారు, అక్కడ పెట్టిన బోర్డు.
ఇంకా ఎంత దూరం వెళ్ళాలి.
నాకు తెలిసి ఇక్కడ అనుకుంటా మన క్యాష్ జరిగేది కదా అప్పుడు రైల్వే స్టేషన్ అంటే ఆ దగ్గర అనుకుంటాను.
ఫ్లోరా.
గుర్తులేవా? అదేంటి నేను ఎంత అని చెప్పు. అవును లెగ్గింగ్.